And this is the subject I'll be preaching today morning.
ఈ ఉదయకాల సమయంలో నేను మాట్లాడబోతున్న అంశం ఇదే,
The great quickening power in the last days.
చివరి దినములలోని గొప్ప జీవింపజేయు శక్తి.
And what that quickening power is doing in our age.
మన యొక్క కాలములో ఆ జీవింపజేయు శక్తి ఏం చేస్తా ఉన్నది?
Amen.
Amen.
It is quickening so many things.
అవి అనేకమైన కార్యాలను జీవింపజేస్తున్నాయి.
Our minds are getting quickened.
మన యొక్క మనసులు కూడా జీవింపజేయబడుతున్నాయి,
Our souls are getting quickened.
మన యొక్క ప్రాణాలు కూడా జీవింపజేయబడుతున్నాయి.
Finally, one day our bodies will be quickened.
Exactly, చివరిగా ఒక రోజున మన శరీరాలు కూడా తిరిగి జీవింపబడబోతున్నాయి.
That same quickening power that quickened you to this message,
అదే జీవింపజేయు శక్తి మిమ్మల్ని ఈ వర్తమానములో మీ వర్తమానము కొరకు జీవింపజేసినది.
took you out of a denominational thinking to a message thinking,
మరి ఆ సంఘ శాఖ సంస్థాగత సంఘం యొక్క ఆలోచనలో నుండి వర్తమాన ఆలోచనలోనికి నిన్ను తిరిగి జీవింపజేసినది.
took you out of the world and brought to Christ,
మరి లోకంలో నిన్ను బడికి తీసుకొచ్చి నిన్ను క్రీస్తులోనికి తీసుకొచ్చినది.
is the same quickening power.
ఇప్పుడు అదే తిరిగి జీవింపజేయు శక్తి
One of these days will quicken your and our mortal bodies.
మరి ఈ దినములలో ఒక దినమున మన మర్తమైన శరీరాలను కూడా అది తిరిగి జీవింపజేయబోతున్నది.
Before our bodies are quickened, our soul is quickened.
Exactly, మన యొక్క శరీరములు తిరిగి జీవింపజేయబడే ముందు మన యొక్క మన యొక్క ప్రాణములు తిరిగి జీవింపజేయబడుతున్నాయి.
When somebody's soul gets quickened,
మరి ఎవరైనా ఒక ఆత్మ లేదా ఒక ప్రాణము జీవింపజేయబడినప్పుడు
he starts seeing things he has never seen before.
అతను ఇంతకు ముందు చూడని కార్యాలను చూడడం ప్రారంభిస్తాడు.
The world around him is changed.
Yes, అతని చుట్టూ ఉన్న ప్రపంచము మార్పు చెంది ఉన్నది.
Amen.
Amen.
When we were quickened out of the heathens,
మరి ఆ అన్యజనులో నుండి మనము తిరిగి జీవింపజేయబడినప్పుడు
then we understood what heathenism is
అయితే అప్పుడు మనకు అర్థమైనది అన్యత్వం అంటే ఏమిటో,
and what is to be with Christ.
మరి క్రీస్తుతో ఉండటం అంటే ఏమిటో కూడా మనకు అర్థమైనది.
I give a simple answer to somebody.
కొంతమంది ఒక వ్యక్తికి నేను ఇది చాలా సామాన్యమైన, కొంతమందికి నేను ఇది సామాన్యమైన జవాబిస్తాను.
Brother Branham said, from the, and uh, he quoted our Lord Jesus.
so Branham గారు చెప్పారు,
He quoted our Lord Jesus.
పరం అది ప్రభు యేసుక్రీస్తు అయి ఉన్నది.
And when our Lord was answering the question on marriage and divorce,
మరి మన అది ప్రభు యేసుక్రీస్తు చెప్పిన వ్యాఖ్యానంలో నుండి చెప్పాడు. అదేంటిదంటే మన ప్రభువు వివాహము మరి పరిత్యాగమును గూర్చిన ప్రశ్నకు జవాబు చెబుతుండగా
he gave a very simple answer
ఆయన చాలా సామాన్యమైన జవాబు ఇచ్చాడు.
and said that Moses, because of the hardness of your heart, gave you this order,
yes, మోషే మీ హృదయ కాఠిన్యాన్ని బట్టి ఈ జవాబు మీకు ఇచ్చాడు,
but from the beginning it was not so.
కానీ ఆది నుండి అలాగున లేదు.
So we have to go back to the beginning to see the original picture.
Yes, కాబట్టి మనం ఇప్పుడు అసలైన దృశ్యాన్ని, మూలమైన దృశ్యాన్ని చూడాలంటే మనం ఆదిలోనికి వెళ్ళవలసి ఉన్నది.
And if something came in the in later on,
తరువాత కొన్ని కార్యాలు వచ్చాయండి.
why did it come?
అవి ఎందుకు వచ్చాయి?
What is the background behind that?
దాని వెనకాల ఉన్న నేపథ్యం ఏంటిది?
Is it God uh, uh, guided or is it demon guided?
అది దేవుడు చేత నడిపించబడినదా లేదా దయ్యము చేత నడిపించబడినదా?
Accordingly, the bride takes a decision.
అయితే దాని ప్రకారముగా వధువు నిర్ణయం తీసుకుంటది.
So we, we follow the word according to the quickening which has been brought to us in this message.
మరి మనము వాక్యాన్ని వెంబడిస్తున్నాము, ఆ వాక్యాన్ని వెంబడిస్తాము. అదేమిటంటే మనల్ని ఆ జీవింపజేయు శక్తి ఈ వర్తమానంలోకి తీసుకొచ్చిన ప్రకారముగా.
For example, when we got quickened in this message,
ఉదాహరణగా చెప్తున్నాను, ఈ వర్తమానంలోనికి మనం జీవింపజేయబడినప్పుడు
we understood what kind of clothes we should wear.
ఎలాంటి రకమైన వస్త్రాలు మనం ధరించుకోవాలో మనకు అర్థమైనది.
We found out what kind of hairs boys should have and what kind of hairs sisters should have.
మనం కనుగొన్నాము అబ్బాయిలు ఎలాంటి రకమైన జుట్టును కలిగి ఉండాలి, వెంట్రుకలను కలిగి ఉండాలి, అలానే అమ్మాయిలు ఎలాంటి రకమైన వెంట్రుకలు కలిగి ఉండాలో మనం కనుగొన్నాము.
When we got quickened in this message, we understood that jewelry is a heathen tradition.
Yes, ఈ వర్తమానములోనికి మనము జీవింపజేయబడినప్పుడు ఈ ఆభరణాలు ధరించుకునుట అనేది అది ఒక అన్య ఆచారమై ఉన్నదని మనం కనుగొన్నాము.
Because in the olden times,
కారణం ఏంటంటే పురాతన దినాలలో
jewelry invoked spirits.
Yes ఆ ఆ యొక్క ఆభరణాలు అవి ఏం చేస్తాయంటే ఆత్మలను ఆకర్షించేవి, ఆత్మలను ఆహ్వానించేవి. అవి
Even the men used to wear it.
అవి అవి పురుషులు కూడా వేసుకునేవారు అప్పుడు ఆభరణాలు.
So when you see the original tribes,
కాబట్టి నువ్వు అసలైన ఆ యొక్క గోత్రముల వారిని చూస్తే
you'll find that those tribes used to wear the jewelry. They used to wear bangles, something in the nose, something in the ear, something here, something there.
అలాంటి వాళ్ళు ఎవరైతే ఆ తెగలు ఉన్నారో అసలైన తెగల వాళ్ళు, వాళ్ళు మీరేం చూస్తుంటారంటే అక్కడ వాళ్ళు ఆ గాజులు తొడుక్కోవడము, లేకపోతే ముక్కుకు పుడక పెట్టుకోవడము, లేకపోతే ఇంకేదో దానిని ధరించుకోవడము, అలాంటివి వాళ్ళు చేసేవాళ్ళు.
Why?
ఎందుకు?
When they will move, the jewelry will move.
Yes, వారు కదిలినప్పుడు వారు ధరించుకున్న ఆభరణాలు కూడా కదిలేవి.
And they'll make some noises.
అవి ఏం చేసేవంటే కొన్ని శబ్దాలను చేసేవి కదిలినప్పుడు.
And that will bring in some spirits.
అది ఏం చేసేదంటే కొన్ని ఆత్మలనేది తీసుకొచ్చేది.
But definitely not the Holy Spirit.
కానీ నిశ్చయముగా పరిశుద్ధ ఆత్మను మాత్రం తీసుకొచ్చేది కాదు.
I think you're understanding that.
అది మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను.
So you see, when we were quickened, so many things we took it off and so many things we embraced.
Yes, కాబట్టి జీవింపజేయబడినప్పుడు అనేకమైన విషయాలను మనము విడిచిపెడుతున్నాము. మరి అనేకమైన విషయాలను, వేరే ఇతరమైన విషయాలను మనం వాటిని కౌగిల్లోకి తీసుకుంటున్నాం, అనగా వాటిని మనం అంగీకరిస్తున్నాం.
Remember one thing.
ఒక విషయం మీరు గుర్తుంచుకోండి.
A quickened mind doesn't follow society, it follows the word.
Yes, జీవింపజేయు మనస్సు సమాజాన్ని వెంబడించదు గాని అది అది వాక్యాన్ని వెంబడిస్తుంది.
What society said doesn't matter.
సమాజం ఏం చెప్తుందో అది లెక్క చేయదు.
Our rapturing faith is not in societies.
Yes, మన ఎత్తబడే విశ్వాసము సమాజాలలో లేవండి.
Our rapturing faith is in the message.
Yes, మన ఎత్తబడే విశ్వాసము వర్తమానములో ఉన్నది.
That is why the prophet said,
ఆ కారణాన్ని బట్టే ప్రవక్త చెప్పాడు,
she, the bride, is a peculiar bird.
Yes, ఆమె వధువు చాలా ప్రత్యేకమైన పక్షి అయి ఉన్నది.
In the Old Testament, in the law of the cleansing of the leper,
పాత నిబంధనలో మరి ఆ ఆ యొక్క కుష్ఠరోగులను శుద్ధి చేసే చట్టంలో అక్కడ రెండు పావురములు తీసుకునేవి.
two doves were taken, and the male was killed,
మరి అక్కడ మగ పావురము చంపబడేది,
and his blood was put on the female.
మరి దాని యొక్క రక్తము ఆ ఆ యొక్క ఆడ పావురం పైన ప్రోక్షించబడేది.
She became drenched with the blood of her husband.
Yes, ఆమె ఆమె తన భర్త యొక్క రక్తము చేత తడిసి ముద్దయ్యేది.
And then she was made to fly.
తరువాత ఆమెను ఇక ఎగురునట్లుగా విడిచిపెట్టేవారు.
That blood on her made her a different, peculiar bird.
Yes, ఆ ఆ రక్తం ఏదైతే ఆమె పైన ఉన్నదో అది ఇప్పుడు ఒక ప్రత్యేకమైన పక్షిగా చేసినది.
It separated her from the rest of the birds.
Yes, మిగతా యొక్క పక్షులతో ఇది ఇది ప్రత్యేకమైనదిగా వేరైనదిగా అది ఉన్నది. ఇప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తు రక్తం ఈ వర్తమానము ద్వారా ఈ రోజు నీ పైన పెట్టబడినది.
Blood of Jesus, through this message, is put on you today. And when that life comes to you as the baptism of the Holy Ghost,
మరి జీవము పరిశుద్ధాత్మ బాప్తిస్మం రూపంలో నీ పైకి వచ్చినప్పుడు
you fly crying, holy, holy, holy.
మరి నీవు ఎగురుతూ ఉంటావు, పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని కేకలు వేస్తూ.
You are a different bird.
ఇప్పుడు నువ్వు ఒక వ్యత్యాసమైన వేరైన పక్షివై ఉన్నావు.
You cannot match with the rest.
ఆ మిగతా వారితో నువ్వేమాత్రము సరిపోల్చబడలేవు.
It's a sign that you don't belong to this world.
అదొక సూచన అయి ఉన్నది, నువ్వు అసలు ఈ లోకానికి సంబంధించిన వాడివి కాదు అని.
It's a sign you have been quickened.
ఆ అదొక సూచన అయి ఉన్నది, నువ్వు జీవింపజేయబడ్డావు అనుటకు.
Quickened minds are not worldly minds.
Yes, జీవింపజేయు మనస్సులు లోక సంబంధమైన మనస్సులు కావండి.
Quickened minds love God and hate the world.
Yes, జీవింపజేయు మనస్సులు దేవుణ్ణి ప్రేమిస్తాయి, లోకాన్ని ద్వేషిస్తాయి.
Quickened minds look at the Word.
జీవింపజేయు మనస్సులు వాక్యం వైపు చూస్తాయి.
Amen. And when that quickening power came in our age,
amen. మరి మన యొక్క కాలములో ఆ జీవింపజేయు శక్తి వచ్చినప్పుడు
it took us out of that old thinking.
మరి ఆ పాత ఆలోచనలో నుండి మనల్ని బయటికి తీసుకొచ్చింది.
I'll give you one example.
దాన్ని నేను ఒక ఉదాహరణ మీకు ఇస్తాను.
Maybe somebody likes it, maybe somebody doesn't like it. I don't worry.
మరి కొంతమందికి అది ఇష్టం కావచ్చు, కొంతమందికి అది ఇష్టం కాకపోవచ్చు, అయినా పర్వాలేదు, నేను లెక్క చేయను.
Because we are here to please God.
ఎందుకంటే మనం ఇక్కడ ఉన్నది దేవుణ్ణి ఆనందింపజేయడానికి.
Long time back,
చాలా సంవత్సరాల క్రితం మేము ఒక చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు మరియు నా తండ్రి గారు
when we were small children, and my father, for just the sake of fellowship,
మరి సహవాసము కోరికై
he went to a U P C church.
ఆయన యూపీసీ సంఘానికి వెళ్ళాడు.
That's Oneness group.
అది ఒక ఏకత్వపు గుంపు.
And everywhere when they attended their conventions,
మరియు మరియు వారి యొక్క కన్వెన్షన్స్కి అటెండ్ అయినప్పుడు
the preachers used to come
మరి ఆ యొక్క ప్రసంగికులు వస్తుండేవారు.
and they used to preach like this.
వాళ్ళు ఈ విధంగా బోధిస్తుండేవారు,
Jesus is coming.
యేసు వస్తున్నాడు, మీరు సిద్ధంగా ఉన్నారా?
Are you ready? Maranatha.
మారా నాథ, మీరు సిద్ధంగా ఉన్నారా?
Are you ready? Are you ready?
మీరు సిద్ధంగా ఉన్నారా?
Are you saved?
నువ్వు రక్షించబడ్డావా?
So we made stickers also.
మరి దానిపైన మనం స్టిక్కర్లు కూడా తయారు చేశాం.
Put it on the fridge, put it on the window panes, <laughs> put it on the cars.
Yes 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 అది ఫ్రిడ్జ్ల పైన అంటించే వాళ్ళము, అది కార్ల పైన అంటించే వాళ్ళము, ఇంట్లో అంటించే వాళ్ళము.
Jesus is coming. Are you saved?
అది అదే ఆ స్టిక్కర్లు ఆ స్టిక్కర్లు ఏంటంటే యేసుక్రీస్తు త్వరలో రానై ఉన్నాడు, నీవు రక్షించబడ్డావా?
And then He's coming and we are going.
మరి ఆయన వస్తున్నాడు, మనం వెళ్ళిపోతున్నాము.
In the twinkling of an eye, our bodies will change.
మన యొక్క రెప్పపాటున మన శరీరాలు మార్పు చెందుతాయి.
And we'll meet Him in the air.
మనం ఆయనను మధ్యాకాశంలో కలుసుకుంటాం.
This I didn't hear in the message.
Pardon?
This I didn't hear in the message.
నేను ఇది వర్తమానములో వినలేదు. నేను
I already heard it in a U P C church.
ఆ నేను ఇదివరకే యూపీసీ సంఘములో విన్నాను. నేను
Please don't be uh, <laughs> disturbed.
దయచేసి మీరు దీన్ని విని డిస్టర్బ్ కాకండి.
I think you're understanding what I'm preaching.
నేనేం బోధిస్తున్నానో మీకు అర్థమవుతుందని నేను అనుకుంటున్నాను.
This kind of preaching I already heard in denominations.
That's right. ఇలాంటి రకమైన ప్రసంగాలు నేను ఇదివరకే సంఘ శాఖలలో విన్నా.
But when I came to this message,
కానీ నేను ఎప్పుడైతే ఈ వర్తమానంలోకి వచ్చానో,
one day that quickening power came to me.
ఒకరోజు నా జీవింప చేయు శక్తి నాలోనికి వచ్చినది.
And it started showing in the message rapture.
మరి మరియు అది నాకు ఇలా చూపించడం మొదలుపెట్టినది, ఎత్తబడుట అనే వర్తమానములా.
The Lord himself shall descend with a shout.
స్వయముగా ప్రభువే ఆర్భాటముతో కిందికి దిగి వచ్చును.
Brother Branham said, what is the shout?
మరి శోభనం గారు చెప్పారు, ఆర్భాటం అనగా ఏమిటి?
Shout is a message.
ఆర్భాటం అనేది ఒక వర్తమానమై ఉన్నది.
A messenger getting the people ready.
ఒక వర్తమానికుడు ప్రజలను సిద్ధపరుస్తా ఉన్నాడు.
Has that happened today?
ఈ రోజు అది జరిగినదా?
That was the first voice.
అది మొదటి స్వరమై ఉన్నది.